అన్నయ్య మెనీ మెనీ హ్యాపీనెన్స్ ఆఫ్ ది డే ప్రతి సంవత్సరం వచ్చి కలిసేవాళ్ళం ఈరోజు మీరు ఊళ్ళో లేరు ఫోన్లో మాట్లాడేమంతే వన్స్ అగైన్ ఇంకా ఎన్నో పుట్టినరోజు జరుపుకోవాలన్నా మీరు ఆగస్టు ట్వంటీ సెకండ్ వచ్చిందంటేనే ఇంట్లో వాళ్ళకే కాదు ఫ్యాన్స్ అందరికీ ఒక పండగ వాతావరణం నెలకొంటుంది అది అందరికీ తెలిసిందే ప్రతి సంవత్సరం కూడా ఒక అభిమానుల సమక్షంలో ఇటువంటి ఫంక్షన్ చేయడం నిజంగా స్వామి నాయుడు అండ్ ఆల్ టీమ్ అందరికీ నిజంగా కంగ్రాట్స్ ప్రతిసారి కూడా మీరందరూ వచ్చి ఈ పండగని పండగలాగా చేసుకోవడం ఈ బర్త్డేని పండగలాగా చేసుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది ఇక నేను నా గురించి చాలాసార్లు చెప్పాను నేను ఆయన ఇన్స్పిరేషన్తోనే నేను ఇండస్ట్రీకి వచ్చాను నా అలాంటి వాళ్ళు చాలామంది చాలామంది ఆర్టిస్టులు కానివ్వండి చాలామంది టెక్నీషియన్స్ కానీ ఆయన ఇన్స్పిరేషన్తో వచ్చిన వాళ్ళే నేను ఐగో ఇక్కడ ఇక్కడ కనపడుతున్న అన్ని సినిమాలు నేను థియేటర్లో చూసిన నేను చాలా నిజంగా అన్ని చూస్తుంటే నిజంగా ఆ రోజులు గుర్తుకొస్తాయి నాకు కూడా చాలా చాలా హ్యాపీ ఒకటే చెప్తానండి ఒక తల్లిదండ్రులని ప్రేమించేవాళ్ళు భార్య పిల్లల్ని ప్రేమిస్తారు అలాగే తోబుట్టని కూడా ప్రేమిస్తారు వాళ్ళందరినీ ప్రేమించే వాళ్ళు డెఫినెట్గా అభిమానులను కూడా ప్రేమిస్తారు అటువంటి వ్యక్తి మన అన్నయ్య ఎందుకంటే అభిమానుల్ని కూడా ఒక తమ్ముళ్లాగా ట్రీట్ చేసే గొప్ప గుణం ఆయనకు ఉంది ఉదాహరణ నేనే ఎందుకంటే నేను ఒక అభిమానిగా ఆయనకి నేను ఫస్ట్ ఆయన వెళ్ళి కలిసినప్పుడు అన్నయ్య నేను మీ అన్నప్పుడు ఆయన అభిమానులాగే చూడాల నన్ను ఇంట్లో ఒక తమ్ముళ్లాగా నన్ను పక్కన కూర్చుని ఆప్యాయంగా పలకరించి అక్కుని చేసుకున్నారు ఆయన అటువంటి గొప్ప వ్యక్తి ఎందుకంటే ఆయన ఓన్లీ నేను సినిమాలు చూసే సినిమాలు చూసి ఇన్స్పైర్ అయ్యి నేను నేను కూడా హీరో అవుదామని వచ్చాను అలాగే ఆయన ఒక ఫ్యామిలీ మ్యాన్ ఫ్యామిలీకి ఎంత గొప్ప స్థానం ఇస్తారంటే ఆయన అది అద్భుతం అనమాట చాలా అద్భుతం అటువంటి వ్యక్తి ఆ ఇన్స్పిరేషన్తో కూడా మేము ఈరోజు ఆయన్ని ఫాలో అవుతూ ఉంటాం ఒక ఫ్యామిలీ విషయంలో కానీ ప్రతి విషయంలో కానీ సో ఐఎం వెరీ హ్యాపీ నిజంగా ఇటువంటి ఫంక్షన్కి నన్ను ఆహ్వానించడం నేను రావడం ఆహ్వానించేది ఏముంది నేను రావడమే ఆహ్వానించినా రాకపోయినా నేను వస్తాను డెఫినెట్గా ఇది మా అన్నయ్య ఫంక్షన్ మనందరం అన్నయ్య ఫంక్షన్ కాబట్టి సో ఐ వెరీ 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 హ్యాపీ అలాగే ఇది ఒకటే కాదు ఆయన ఎన్నో మేము అందరికీ మళ్ళీ నేను చెప్తే అది అందరికీ తెలిసిందే ఎన్నో సేవా కార్యక్రమాలు ఆయన చేయడం పాండమిక్లో ఇండస్ట్రీ వాళ్ళందరికీ కూడా ఎంతో అండదండలుగా ఉంటూ అలాగే ఫ్యాన్స్ వాళ్ళకి కూడా ఎంతో సహాయం చేస్తూ ఒక బ్లడ్ బ్యాంక్ ద్వారా ఎంతోమంది ప్రాణాలని ఈరోజు నిలబెట్టిన వ్యక్తి ఆయన అన్నయ్య ఈరోజు చాలా గర్వంగా ఉంది ఆయన అభిమానులుగా ఆయనగా చెప్పుకుంటున్నందుకు ఈరోజు నేను హీరో అయినా సరే నేను ఇప్పుడు కూడా అన్నయ్య అభిమానునే సో థ్యాంక్ యూ అన్నయ్య మీరు మీరే మాకు స్ఫూర్తి ఎప్పుడు కూడా ఇలాగే ఇంకా ఎన్నో బర్త్డేలు జరుపుకోవాలి ఎన్నో మంచి మంచి సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే మీ ఇన్స్పిరేషన్తోనే ఒక పక్కన రామ్ చరణ్ కానీ ఒక పక్కన పవన్ కళ్యాణ్ కానీ గారు కానీ ఒక పక్కన వరుణ్ తేజ్ కానీ సాయిధరం తేజ్ కానీ వీళ్ళందరూ కూడా అంటే ఎంత ఉన్నా సరే మా పక్కన అన్నయ్య ఉన్నాడని కాకుండా వాళ్ళు ఎంత కష్టపడతారని నేను కళ్ళదురుగొని చూసిన ఉన్నాను ఆ కష్టాన్ని మాత్రం ఎప్పుడూ కూడా ఆయన వదులుకోరు ఆయన నేర్పిన గొప్ప గుణం అది చిరంజీవి గారు డబ్బులు ఉండొచ్చు కానీ కష్టాన్ని నమ్ముకున్నాడు ఎప్పుడు కూడా ఎక్క ఎక్కడ కూడా వెనక అడుగు వేయడు అనేది ఆయన పెంపకంలోనే వీళ్ళందరూ కూడా అలా గొప్ప స్టార్లుగా ఎదుగుతున్నారు ఆ ఇన్స్పిరేషన్తోనే మేము అందరూ కూడా ముందుకు వెళ్తున్నాం మరొక్కసారి అన్నయ్యకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పుకుంటూ చర్య తీసుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ నమస్కారం అండి మన మెగాస్టార్ గారి ఫ్యాన్స్ అందరికీ నమస్కారం అండ్ నాగబాబు గారికి ఇక్కడ ఉన్న పెద్దలందరికీ ప్రసాద్ గారికి బేబీ టీమ్కి అందరికీ నమస్కారం నిన్న చాలా ప్రిపేర్ అయినా ఇక్కడికి వచ్చాక కొంచెం ఈ స్టేజ్ మీద మాట్లాడడం కొంచెం టెన్షన్గా ఉంది మెగాస్టార్ చిరంజీవి గారు ఈరోజు మిలియన్స్ ఆఫ్ ఫ్యాన్స్ మిలియన్స్ ఆఫ్ ఇన్స్పిరేషన్ ఇంత మనందరికి ఇచ్చారు కానీ ఆయన స్టార్ట్ అయింది ఆయన పుట్టింది శివశంకర్ వరప్రసాద్గా శివశంకర్ వరప్రసాద్గా పుట్టిన ఆయన చేసిన ప్రతీది ఆయన సొంతంగా చేసుకున్నదే ఆయన చెక్కున్న శిల్పం ఆయన ఆయన ఏ రోజు కూడా ఏది ఆయనకి ఈజీగా రాలేదు ఆయనని మనం ఇంత అరే ఎంత సూపర్ డ్యాన్సర్ అసలు ఆయన ఎలాగా డ్యాన్స్ చేయాలి అని అనుకుంటే ఆ డ్యాన్స్ ఆయన కష్టపడి ప్రతిదీ నేర్చుకొని మూమెంట్స్ థౌజండ్స్ ఆఫ్ టైమ్ ప్రాక్టీస్ చేసింది ఆయన అద్దాలు పెట్టుకునే స్టైల్ ఆయన థౌజండ్ టైమ్స్ ప్రాక్టీస్ చేసింది ఆయన చేసే ఎమోషనల్ సీన్స్ ఆయన చేసే కామెడీ సీన్స్ ప్రతిదీ ఆయన ఎంతో కష్టపడి ఎంతో ప్రాక్టీస్ చేసి మన మనందరి కోసం ఇట్ స్టార్టెడ్ విత్ ఆయన సాధించాలని అది పోను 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 అది సాధించింది అయ్యి అయ్యి మనందరి కోసం తెలుగు సినిమా కోసం ఇన్స్పిరేషన్ ఇవ్వడం కోసం అనే స్టేజ్కి వెళ్ళింది నేను సార్ని కలిసినప్పుడు అదృష్టం నాకు వచ్చినప్పుడు నేను సార్ని ఒక మాట అడిగాను సార్ స్టార్టింగ్లో కెరీర్ స్టార్టింగ్లో మీరు చాలా కష్టపడ్డారు అదంతా ఐ కెన్ అండర్స్టాండ్ బికాజ్ చాలా కసి ఉంటుంది అప్పుడు మా అలాగా ఇనీషియల్ డేస్లో ఏదో చేసేయాలి ఎంత కష్టమైనా పడాలి ఇప్పుడు కాకపోతే ఎప్పుడు చేస్తామని బట్ ఓ ట్వంటీ డెకేట్స్ ఆఫ్ నెంబర్ వన్ స్టార్డమ్ చూసిన తర్వాత ఇందిరా ఠాగూర్ ఆ సినిమాల్లో కూడా ఆయన వీణ స్టెప్పు కింది నుంచి ఆ రేంజ్లో వేయడం ట్వంటీ ఇయర్స్ వాళ్ళకు కూడా పాసిబుల్ కాదు బికాజ్ నేను కూడా డ్యాన్స్ వేస్తాను కాబట్టి నాకు తెలిసి అది ఈజీ కాదు దానికి వెనకాల ఎంతో ఎంతో అవర్స్ ఆఫ్ కృషి ఉంటుంది ఆయనకి బ్యాక్ పెయిన్ వచ్చి ఉంటుంది అది వచ్చి ఉంటుంది చాలా కష్టమై ఉంటుంది నేను అడిగి అంటే అంత సాధించాక అవసరం ఏముంటుంది సార్ మీరు కొంచెం కొంచెం లైట్ తీసుకొని మీరు పడిన కష్టంలో ట్వంటీ థర్టీ పర్సెంట్ తక్కువ చేసినా ఎవరు అడగరు ఆ ప్రొడ్యూసర్ సార్ గారు మనము ఏ మనము ఏమి వెళ్ళి ఎందుకు చేయలేదు అని క్వశ్చన్ చేయము ఎవరు అడగరు మరి ఎందుకు చేస్తారు వాట్ ఈస్ ద మోటివేషన్ ఇంకా సాధించాల్సింది ఏముంటుందని నా మోటివేషన్ అని అడిగా దానికి ఆయన అన్నారు అంటే నాకు ఏదో సాధించాలి ఏదో లేకపోతే అభిమానులుని ఇంకా ఎక్కువ సొంతం చేసుకోవాలి ఇదంతా కాదు నాకు అలా తప్పితే ఇంకోలా పనిచేయడం రాదు అన్నారు దట్ ఈస్ ద అది ఆయన సాధించడం కోసం చేసిన పని కాదు లేకపోతే ఇంకేదో అచీవ్ చేసేయాలి పెద్ద ఇంకా పెద్ద స్టార్ అవ్వాలని చేసే పని కాదు సినిమా పట్ల ఆయనకున్న ప్రేమ అది చేసే పని పట్ల ఆయనకున్న సిన్సియారిటీ అది అంత సిన్సియర్ హ్యూమన్ బీయింగ్ టువర్డ్స్ ఎ వర్క్ ఈ జనరేషన్లో నాకు తెలిసి ఎవరు ఉండరు బికాస్ ఎవ్రీ స్టెప్ ఆఫ్ హిజ్ లైఫ్ హీ షేప్డ్ ఇట్ ఓన్లీ విత్ హార్డ్ వర్క్ ఆయనకి జస్ట్ బికాస్ ఏదో సింపుల్ సింపుల్ థింగ్స్ వల్ల ఆయన జర్నీ కూడా ఇఫ్ యూ సీ ఆ సూపర్ స్టార్స్ ఆఫ్ మెగ్ ఆ రేంజ్ ఆఫ్ సూపర్ స్టార్స్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్స్ ఇన్ ఇండియా చూసుకుంటే ఈయన జర్నీలో ఉన్నంత కష్టం ఈయన జర్నీలో ఉన్నంత హార్డ్ వర్క్ ఏ సూపర్ స్టార్లో ఉండదు ఎందుకంటే ఈయన చేసుకున్న ప్రతిదీ ఆయన చిరంజీవి గారు అంటే ఆ రేంజ్ ఆఫ్ డ్యాన్స్ వేయాలి చిరంజీవి గారు అంటే ఆ రేంజ్ ఆఫ్ కామెడీ చేయాలి చిరంజీవి గారు అంటే అంత కష్టం పడితేనే చిరంజీవి గారు అని మైండ్ ఫే మారు సో ఆ హార్డ్ వర్క్ ఆయనకి ఎప్పుడు సినిమా పట్ల ఉన్న సిన్సియారిటీ వల్ల వచ్చింది ఇప్పటికీ ఏమైనా సజెషన్ అడిగితే సార్ వన్ సజెషన్ దట్ యు టు గివ్ టు దిస్ జనరేషన్ అంటే ఏం చెప్పరు ఎలా ఎలా సక్సీడ్ అవ్వాలి ఎలాంటి ఏదేదో పెద్ద పనులు చేయాలో చెప్పరు పొద్దున్నే సెట్కి టైంకి వెళ్ళాలి పద్దాక వెళ్ళి క్యారోవన్లో కూర్చోవద్దు అక్కడ పని చేసుకోవాలి నెక్స్ట్ ఒక మూమెంట్స్ ఉంటే దాన్ని ప్రాపర్గా ప్రాక్టీస్ చేసుకోవాలి డైలాగ్స్ ఉంటే దాన్ని ప్రాపర్గా ప్రాక్టీస్ చేసుకోవాలి అని ఎప్పుడు మా ఆయన చెప్పేది పని ఎంత సిన్సియర్గా సినిమా కోసం ఎలా కష్టపడాలి అని నాకు తెలిసి సినిమాని ఆయన ప్రేమించినంత ఎవరు ప్రేమించలేదు సినిమాకి ఆయన ఇచ్చినంత రెస్పెక్ట్ ఎవరు ఇవ్వలేదు అంత రెస్పెక్ట్ ఇచ్చిన ఒక మనిషిని అంత సినిమా అంటే సినీ ఆ సినిమా అనే దానికి ఒక ఆత్మ ఉంటే ఒక తల్లి ఉంటే దానికి అత్యంత సేవ చేసుకున్న ఒక భక్తుడు ఆయన సినీ కళామ తల్లికి అలాంటిది అంత రెస్పెక్ట్ ఇచ్చిన ఆయన సినిమాకి ఏదో ఒక చిన్న మిస్టేక్ జరిగితే ఆయనకి గ్రాంటెడ్ తీసుకున్నాడు లేకపోతే ఇంట్రెస్ట్ లేకుండా చేశారు ఇలాంటి పదాలు ఎవరైనా వాడితే ఒక్కసారి బ్యాక్ వెళ్ళి జర్నీ చూసుకుంటే మన ముందే కనిపిస్తుంది కదా అది కామన్ సెన్స్ లేని డైలాగ్ అని మనకే అర్థమవుద్ది కదా ఆయన సిన్సియర్ లేకుండా ఎందుకుంటాడు ఎనీ వన్ కెన్ డూ దట్ బట్ నాట్ హిమ్ ట్ ఈస్ నాట్ పాసిబుల్ ఫర్ హిమ్ ఎందుకంటే ఆయనకు అలా ఉండడం రాదు ఆయన ఆయనకు అలా ఆయన వే ఆఫ్ ఫంక్షన్ ఆయన బాడీ అలా ఫంక్షన్ చేయదు అండ్ బేసిక్గా ఒక ఇంట్లో త్రీ జనరేషన్స్ ఉంటారు మా ఫాదర్ ఆయన ఫ్యాన్ నేను ఆయన ఫ్యాన్ మా నా మేనల్లుడు వాడు అమ్మడు కుమ్ముడు నుంచి ఆయన ఫ్యాన్ వాడు ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఓల్డ్ ఒక ఇంట్లో ముగ్గురు జనరేషన్స్ని ఇంపాక్ట్ చేస్తున్నప్పుడు జస్ట్ ఆయన ఓకే ఆయన తెలుగు ఇండస్ట్రీకి ఎంతో చేశారు బికాజ్ ఆయన రేంజ్ ఆఫ్ ఆయన తెలుగు సినిమా మార్కెట్ని పెంచిన తీరు ఈరోజు మేము ఆ ఫ్రూట్స్ ఎంజాయ్ చేస్తున్నాం ఇన్ హీరో అనే దానికి ఒక క్రేజ్ అంత తీసుకొచ్చినందుకు ఈరోజు ఇంతమంది హీరోలం అవ్వగలుగుతున్నాం ఇదంతా ఆల్రెడీ మన ఓపెన్ ఫ్యాక్ట్ కానీ బేసిక్గా ఆయన క్రియేట్ చేసిన మెయిన్ ఇంపాక్ట్ ఏంటంటే చాలామందికి డైరెక్షన్ ఇచ్చారు బికాజ్ నాకు తెలుసు నేను లైఫ్లో అంత రెస్పాన్సిబుల్ పర్సన్ని కాదు బట్ నాకు సినిమాల మీద ఇష్టం అనేది ఒక్కటి రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవుతుంటాం ఆ ఇష్టం నాకు ఆయన తెప్పించారు ఆయన డ్యాన్సులు చూసి ఆ ఇంపాక్ట్ నాకు రావడం వల్ల నేను లైఫ్లో ఒక డిసిప్లిన్ తెచ్చుకున్న డ్యాన్స్ నేర్చుకోవాలి హీరో అవ్వాలి ఆయనలాగా మనము పెద్ద స్టార్ అవ్వాలి అని ఆ ఇన్స్పిరేషన్ నాలో నింపారు నాలాంటి కొన్ని థౌజండ్స్ టెన్ థౌజండ్స్ ల్యాక్స్ ఆఫ్ పీపుల్లో నింపారు దానివల్ల ఒక జనరేషన్లో డిసిప్లిన్ పెరిగింది కష్టపడే గుణం పెరిగింది ఇంట్రెస్ట్ పెరగడం వల్ల లేకపోతే ఏ ఏ పని చేసే వాళ్ళమో తెలీదు ఏదో ఎంజాయ్ చేస్తూ ఉండే వాళ్ళమేమో లేకపోతే ఇంకేదో ఇంత కష్టపడి ఇంత రెస్పాన్సిబుల్గా అయితే బిహేవ్ చేసేవాళ్ళం కాదు అది ఆయన లైఫ్ అనేది ఒక హీరో అవుదాం అనుకునే వాళ్ళకో డైరెక్టర్ అవుదాం అనుకునే వాళ్ళకో కాదు లైఫ్లో ఏ వాక్ ఆఫ్ లైఫ్లో ఉన్నా అది ఏ ఫీల్డ్లో ఉన్నా అలాంటి ఒక మనిషి ఆ టైప్ ఆఫ్ వర్క్ చేస్తున్నప్పుడు ఆ టైప్ ఆఫ్ ఎంజాయ్మెంట్ మనకు కలిగిస్తున్నప్పుడు మనలో ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ అయ్యి తెలియకుండా మనము ఆ వర్క్ పైన అట్రాక్ట్ అయ్యి దానికి పని చేసేస్తాం మనకు ఏ వర్క్ ఉన్నా సరే అండ్ ఇన్స్పిరేషన్లా తీసుకోవచ్చు సో ఇంత ఒక డిసిప్లిన్ ఇచ్చారు మాకు లైఫ్లో టు వర్క్ హార్డ్ అండ్ టు బీ రెస్పాన్సిబుల్ ఇన్ లైఫ్ నిజంగా నాకు అనిపిస్తుంటుంది చరణ్ గారు వరుణ్ గారు రా మన వైష్ణవ్ తేజన్న వీళ్ళందరికీ ఆయన ఇచ్చింది ఎంతో మాకు తెలియదు కానీ వాళ్ళందరికీ బ్యాగేజ్ ఎక్కువ ఆయన ఎందుకంటే అలా బాధ్యత ఉంటుంది చిరంజీవి గారి పేరు నిలబెట్టాలి చిరంజీవి గారు ఎప్పుడు అలాగా డాన్స్ చేయాలి చిరంజీవి గారు లాగా చేయాలని మాకు ఆ బ్యాగేజ్ ఆ బాధ్యత ఉండదు ఆయన ఇచ్చిన బలం ఉంటుంది సో ఆయన మా అందరికీ బలం చరణ్ గారికి వరుణ్ గారికి వీళ్ళందరికీ బాధ్యత మాకు బలం సో ఆయన మా బ్యాక్గ్రౌండ్ కష్టపడి సాధిద్దాం అనుకున్న ప్రతి ఒక్కరికి మాకు ఆయన బ్యాక్గ్రౌండ్ ఎందుకంటే బేసిక్గా జనరల్లీ నాకు కొంచెం భయం ఎవరైనా సినిమా ఇండస్ట్రీలో కొంచెం ఇంకా నాగబాబు గారి పక్కన కూడా ఇంత భయం భయంగానే కూర్చున్నా బట్ చిరంజీవి గారు ఒక్కరిని నేను కలిసినప్పుడే తెలియకుండా ఏ మా ఫ్రెండే అని ఫీలింగ్ వస్తుంది అది ఎందుకు వస్తుందో నాకు తెలియదు బికాజ్ ఆ ఇంపాక్ట్ ప్రతి ఒక్కరి లైఫ్లో మా ప్రతి ఇంట్లో మమ్మీ డాడీ అక్క తమ్ముడు ఓ చిరంజీవి గారు ఉంటారు ఆ ఫీలింగ్ ఉంటుంది కాబట్టి ఈవెన్ మా పేరెంట్స్ని కల్పించినప్పుడు కూడా ద వే మై మామ్ వ స్పీకింగ్ మా మా ఫాదర్కి కూడా నేను చిన్న హీరో అయ్యా ఇదంతా ఏది ఆయన ఎప్పుడు ఎగ్జైట్ చేయలేదు చిరంజీవి గారు ముందు కూర్చోబెట్టారు చిన్న ఆయన ఆఫ్కోర్స్ ఆయన కాలేజ్ టైం నుంచి ఫ్యాన్ చిరంజీవి గారు ముందు కూర్చోబెట్టినప్పుడు ఆయన ఏం మాట్లాడట్లేదు ఏంటి ఏం మాట్లాడట్లేదని ఒకసారి ఒక్కసారి మా ఫాదర్ ఏదో మా చాలా ఫ్యాన్ అంటే ఒకసారి చెప్పండి మీరు మీకు స్కూల్ ఉందంట కదా అని ఇలా అనగానే ఐ ఫస్ట్ టైం ఐ సా మై ఫాదర్ డ్రాప్ టియర్స్ ఇన్ ఇజ్ ఐస్ నేను ఇలా షాకే మా డాడీకి ఏమైందని ఎందుకంటే మా డాడీ ఆ రోజు తర్వాత రెండు రోజులు ఏదో ట్రాన్స్లో ఉన్నాడు ఏదో హైలోనే ఉన్నాడు సో ఆ లెవెల్ ఆఫ్ ఇంపాక్ట్ ఒక ఇంట్లో మనిషి ఉంటేనే అలాగా ఫీల్ అవుతూనే వస్తుంది మా మా ఫాదర్ ఎప్పుడో నా నన్ను నేను ఇంకా అంత ప్రౌడ్ ఫీలింగ్ ఆయనకి తెప్పి లేదు బట్ ఏ రోజు అన్నా నా కోసం అన్న ఏడుస్తారో లేదో నాకు తెలీదు సో అంత హౌస్ హోల్డ్ నేమ్ ఒక మనిషి అయ్యారు సో అలాంటి అపురూపమైన లైఫ్ అలాంటి అపురూపమైన మన మధ్యలో ఉన్న ఒక ఇంపాక్ట్ని మనం కాపాడుకోవాలి మనం ఏ హీరో ఫ్యాన్ అయినా ఉండొచ్చు ఎవరినైనా అడ్మైర్ చేయొచ్చు ఏమైనా చేయవచ్చు కానీ సినిమా అంటే మనకి ప్రేమ ఉంటే తెలుగు సినిమా అంటే మనకు అభిమానం ఉంటే తెలుగు తెలుగు సినిమా మీద మనకి ఒక రెస్పెక్ట్ ఉంటే ఆయన్ని అనడము తప్పుగా మనల్ని మనం తక్కువ చేసుకోవడం మన మీద మనం రెస్పెక్ట్ పోగొట్టుకోవడం పక్కన వాళ్ళు ఎవరన్నా అంటే మనం కానీ మన ఇంట్లో కూర్చొని మనం మన ఇంట్లో వాళ్ళని తిట్టుకోకూడదు కదా మన చిరంజీవి గారిని మన వండం ఏంటి చెప్పండి మన చిరంజీవి గారు మన ఇంట్లో ఉంటారు మన మనిషి ఆయన సో చిన్న మనకి ఏదైనా నచ్చకపోతే డెఫినెట్లీ చెప్తాం సార్ మాకు ఈ సినిమా నచ్చలేదు సార్ నెక్స్ట్ టైం ఇంకోలాంటిది తీయండి సార్ అంటే ఎస్ ఆయనకి ఆయన మోస్ట్ వెల్కమింగ్ అట్లాంటి దాటికి ఆయన డెఫినెట్లీ మార్చుకుంటారు చేసుకుంటారు అది ఆయన జీవన శైలి ఇట్ హ్యాపెండ్ హండ్రెడ్స్ ఆఫ్ టైమ్స్ బట్ ఆయన్ని తక్కువ చేసి మాట్లాడము ఆయన మీద ఏమన్నా దుష్ప్రచారం చేయడం అనేది మన మీద మనం అలా గాల్లో పైకి ఉమ్మేసుకోవడం అంటారు చూడు ఆ టైప్ లాంటిది సో వద్దు మనల్ని మనం రెస్పెక్ట్ చేసుకుందాం మన చిరంజీవి గారిని మనం కాపాడుకుందాం ఆయన ఇంపాక్ట్ని మనసులో పెట్టుకుందాం అండ్ ఇదంతా చెప్పింది పాస్ట్ గురించి నేను చెప్తున్నాను కాదు చిరంజీవి గారు ఆల్రెడీ ఇంత చేశారు బట్ ఆయన లైఫ్ లాంగ్ ఇంకా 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 వెళ్తూనే ఉంటారు మనల్ని ప్రౌడ్ చేస్తూనే ఉంటారు సో పిక్చర్ అభి బాకీ హే థ్యాంక్ యూ